వివాహ బంధం part 43. సాయంత్రం అవుతుండగా పిల్లలందరూ క్లాసెస్ అయిపోవడంతో ఆడుకోవడానికి తమ దగ్గరికి రావడంతో మరో 2 గంటలు అక్కడే టైం స్పెండ్ చేసి అందరికీ బాయ్ చెప్పి స్నేహను తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరాడు అర్జున్. దారిలో స్నేహకు జ్యూస్ పట్టించి తను కాఫీ తాగి కార్ని ఇంటి దారి పట్టించాడు అర్జున్. కార్ పార్క్ చేసిన అర్జున్ స్నేహను తీసుకొని జాగ్రత్తగా ఇంట్లోకి అడుగుపెట్టేసరికి పవన్, గోకుల్, మీరాలు బాబుతో ఆడుకుంటూ కనిపించాడు. ఇంచుమించుగా తమ్ముణ్ణి చూసి 5 నెలలు కావడంతో అసలు తను చూస్తుంది నిజమో కాదో అర్థం కాక షాక్లో స్నేహకు అడుగు ముందుకు పడలేదు. పవన్ని చూసిన అర్జున్ పరిస్థితి స్నేహకు భిన్నంగా ఏం లేదు. కాకపోతే తన వల్లే స్నేహ ఇన్నాళ్ళు అందరికీ దూరంగా ఉంది అన్న గిల్టీనెస్ అర్జున్ మనసుని మెలిపెడుతుంటే మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో అనుకోకుండా గుమ్మం వైపు చూసిన మీరా పవన్ అదిగో స్నేహ వచ్చింది అనడంతో తల తిప్పి గుమ్మం వైపు చూసిన పవన్కి బేబీ బంపుతో నీరసంగా తన వైపే చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న తన అక్క కనిపించగానే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే వెళ్ళి అక్కను దగ్గరకు తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ ఎలా ఉన్నావక్క, నీ కడుపులో ఉన్న బేబీస్ ఎలా ఉన్నారు అని అడిగాడు పవన్. తమ్ముడి కుశల ప్రశ్నకు స్నేహ బాధంతా దూది పింజలా ఎగిరిపోవడంతో చిన్న చిరునవ్వుతో తమ్ముడి చెంప నిమురుతూ నేను బాగున్నాను, బేబీస్ కూడా బాగున్నారు, నువ్వెలా ఉన్నావని అడిగింది స్నేహ. అక్క ప్రశ్నకు చూపు మరల్చిన పవన్కి అసలు తన వైపు చూడని అర్జున్ని చూడగానే బాధలో ఆ రోజు తను మాట్లాడిన మాటలు గుర్తొచ్చి చాలా గిల్టీగా అనిపించింది. స్నేహ అంటే అర్జున్కి ప్రాణమని పవన్కి బాగా తెలుసు. కానీ పవన్ బాధలో నోరు జారిన విషయం గుర్తు చేసుకుని బాధపడుతూ అర్జున్ దగ్గరకు వెళ్ళి అతని ముందు తలదించుకొని చేతులు జోడించి నన్ను క్షమించు బావా, ఆ రోజు అక్కని అలాంటి పరిస్థితుల్లో అర్జున్ అర్థం చేసుకోకుండా అనుమానించి బయటకు గెంటేశావన్న బాధలో అలా మాట్లాడాను గానీ ఆ మాటలు నిజంగా నా మనసు నుండి వచ్చినవి కాదు, నన్ను క్షమించు అంటూ కన్నీళ్లతో ప్రాధేయపడ్డాడు పవన్. పవన్ అలా చేసేసరికి అర్జున్ అతని చేతులు పట్టుకుని పక్కకి తప్పించి పవన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏంట్రా ఆ మాటలు, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో అలా మాట్లాడి ఉంటావో ఆ మాత్రం అర్థం చేసుకోలేనా నేను? I can understand. జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడెందుకు, కానీ ఎలా ఉన్నావు నువ్వు, నీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి అని అడిగాడు అభిమానంగా పవన్ జుట్టు చెరుపుతూ. అర్జున్ పైకి ఎంత కఠినంగా ఉన్నా అతని మనసు నిజంగా వెన్నలాంటిదే అని తెలిసిన వారిలో పవన్ ఒకడు. అర్జున్తో గడిపిన కాలం తక్కువే అయినా అతనంటే ఏంటో ఒక అవగాహన అయితే ఉంది పవన్కి. అలాగే మంచి బాండింగ్ కూడా. అందుకే అర్జున్ తనని అంత ఈజీగా క్షమించడం వల్ల అతని మనసు ఎలాంటిదో పవన్కి మరోసారి అర్థమైంది. దాంతో అర్జున్ని మరింత గట్టిగా హగ్ చేసుకొని thank you, thank you బావా, thank you so much అంటూ సంబరపడ్డాడు. కానీ పవన్ మాటలకి స్నేహ ముందు ఆశ్చర్యపోయినా తను ఆ ఇంటికి దూరమయ్యాక అర్జున్ ఆవేశంలో తెలియక చేసిన తప్పుకి అందరి చేత మాటలు పడ్డాడు. పైగా తనకంటే చిన్నవాడైన పవన్ కూడా నోరు జారాడు అని అర్థం కాగానే చాలా కోపం వచ్చేసింది అందరి మీద. ఏ భార్యకైనా భర్త తనని ఎలా ట్రీట్ చేసినా సరే అతను వేరొకరి ముందు కాదు తన ముందు కూడా తగ్గితే తట్టుకోలేదు. అలాంటిది అర్జునే ప్రాణంగా బ్రతుకుతున్న స్నేహ అర్జున్ని ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోగలదా? ఖచ్చితంగా ఖచ్చితంగా తట్టుకోలేదు. అందుకే ఎప్పుడూ లేనిది ఆమెకు ఇప్పుడు చాలా కోపం వచ్చేసింది. అంతే, అందరినీ కోపంగా చూస్తూ అక్కడి నుండి 4 అడుగులు వేసిందో లేదో 5 అడుగులకి ఆమె అర్జున్ చేతిలో పసిపాపలా మారడంతో ముందు షాక్ అయినా తర్వాత మౌనంగా ఉండిపోయింది. అర్జున్ పవన్ని ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోమని చెప్పి స్నేహాన్ని తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్తున్నా ఆ ఇద్దరిని ముచ్చటగా చూస్తూ అలాగే ఉండిపోయారు. అటు రూమ్లోకి వెళ్ళగానే అర్జున్ స్నేహని కిందకి దించడం ఆలస్యం ఆమె ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుని వెళ్ళబోతుంటే ఎక్కడికి స్నేహ అని అడిగాడు అర్జున్. అతని ప్రశ్నకు స్నేహ వింతగా చూస్తూ చాలా చిన్నగా ఫ్రెష్ అవ్వడానికి అని చెప్పింది. ఆ మాట విన్న అర్జున్ సరే పదా అంటూ స్నేహను ఎత్తుకునేసరికి స్నేహ బిడియంగా కాస్త కంగారుగా ఏం చేస్తున్నారు అర్జున్ గారు, మీరెక్కడికి అని అడిగింది. ఆమె కంగారు దేనికో అర్థమైన అర్జున్ పెదాల్లో సన్నటి చిరునవ్వు. అర్జున్ తన వైపు అయోమయంగా చూస్తున్న స్నేహను చూసి చాలా స్థిరంగా, నువ్విప్పుడు చాలా వీక్గా ఉన్నావు స్నేహ, ఉదయం ఫ్రెష్ అయినందుకే నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయావు. అందుకే కనీసం ఫ్రెష్ అయినప్పుడు కూడా నిన్ను ఒంటరిగా వదలలేను నేను. నా దగ్గర నువ్వేమి ఇబ్బంది పడకు, నేనే కదరా పద అనేసరికి స్నేహ అర్జున్ చేతులు పట్టుకుని నాకేం కాదు, మీరేం టెన్షన్ పడకండి, ఇక మీదట నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, ఉదయం అలా జరిగింది కదా అని అస్తమానం అలా జరగదు అంటున్న స్నేహ మాటలకు అర్జున్ అడ్డుపడుతూ ఆమెను గట్టిగా హగ్ చేసుకొని, నీ విషయంలో మన బేబీస్ విషయంలో ఛాన్స్ తీసుకోలేను స్నేహ అన్నాడు వణికే స్వరంతో. అప్పటికే ఉదయం స్నేహ స్పృహ తప్పి పడిపోవడం అర్జున్ కళ్ళ ముందు మెదులుతుంటే వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె చప్పుడు అతను తన గురించి ఎంత కంగారు పడుతున్నాడో చెప్పకనే చెప్పడంతో మౌనంగా అతని వెన్ను నిమురుతూ ఉండిపోయింది స్నేహ. కాసేపటికి అర్జున్ స్నేహ కంగారు, భయం, మొండి పట్టుదల వల్ల ఇబ్బంది పడడం గమనించి వెళ్ళి డోర్ రూమ్ లాక్ చేసి వచ్చి ఆమెను తీసుకెళ్లి వాష్రూమ్లో వదిలిపెట్టి ఫ్లోర్ వెట్ కాగానే ఉండడంతో కాస్త ఊపిరి పీల్చుకుని తన వైపే కాస్త కంగారుగా చూస్తున్న స్నేహను చూసి డోర్ లాక్ చేయకుండా దగ్గరకు వస్తున్న స్నేహ, నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకేమైనా అనీజీగా అనిపిస్తే నన్ను వెంటనే పిలువు, నేను బయటే ఉంటాను అని బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. నిజంగా అర్జున్ చెప్పినట్టు తనకి ప్రెగ్నెన్సీ వచ్చాక చాలా వీక్ అయిపోయింది. ఆ విషయం స్నేహకు ఈ 2-3 రోజుల్లోనే అర్థమైంది. ఎందుకంటే తనని తాను పట్టించుకోవడం మానేసి చాలా రోజులు అవడంతో ఇప్పటివరకు ఆ విషయం రియలైజ్ కాలేదు స్నేహ. నీరసంగా అనిపించడంతో ఒక చేత్తో పొత్తి కడుపు పట్టుకొని మరో చేత్తో గోడకు ఆనుకునే ప్రయత్నం చేస్తుండగా స్నేహ బట్టలు తీసుకెళ్లడం మర్చిపోయింది అని గుర్తొచ్చిన అర్జున్ తను ఎక్కడ ఇబ్బంది పడుతుందా అని స్నేహ అని పిలిచాడు. అతని పిలుపుకి కాస్త ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించడంతో అర్జున్ గారు అని పిలిచింది. ఆ పిలుపు విన్న అర్జున్ సంతోషపడేలోపే ఆమె గొంతు చాలా చిన్నగా రావడంతో కంగారుగా లోపలికి వెళ్ళి స్నేహ ఉన్న పొజిషన్ చూడగానే తన కంగారు మరింత ఎక్కువైపోయింది. వెంటనే వెళ్ళి కొన్ని వాటర్ తెచ్చి పట్టించి ఆమె వెన్ను నిమురుతూ ఆమెను అక్కడే కమోడ్ మీద కూర్చోపెట్టాడు. కాసేపటికి కాస్త కోలుకున్న స్నేహ, నేను బానే ఉన్నాను, మీరు టెన్షన్ పడకండి అన్న మాట పూర్తి కాకముందే అర్జున్ జాగ్రత్తగా స్నేహను నిలబెట్టి ఆమె పైట మీద చేయి వేసి చెయ్యి వెయ్యబోయేసరికి స్నేహకు చాలా కంగారుగా అనిపించింది. వెంటనే అర్జున్ చేయి పట్టుకుని వద్దు అంటూ కళ్ళతోనే వారించింది. కానీ స్నేహ పరిస్థితి చూశాక అర్జున్ ఆమెను అలా వదిలేయలేకపోయాడు. అందుకే ఆమెను గట్టిగా హగ్ చేసుకుని ఒక చేత్తో ఆమె బంప్ నిమురుతూ, నేను నీ భర్తను రా స్నేహ, అంటే నువ్వు నాలో సగభాగానివి. ఈ విషయంలో నా ముందు నువ్వు ఇబ్బంది పడడం ఏంటి? అయినా ఇవన్నీ నీకు నేను చేయాల్సిన సపర్యాలే, ఇందులో నువ్వు ఇబ్బంది పడాల్సిన పనేం లేదురా. అలాగే నువ్వు ఈ ఇద్దరి బేబీస్కి అమ్మైతే వాళ్ళ బయటకు వచ్చే వరకు నువ్వు నాకు పసిపాపతో సమానం అంటూ ఆమె ఒంటి మీద నుండి జాగ్రత్తగా బట్టలు వేరు చేశాడు అర్జున్. అర్జున్ మాటలకు స్నేహ ఇంకేం మాట్లాడలేకపోయింది. మనసులో బిడియం, కంగారు, భయం అలజడిగా అనిపిస్తున్నా కష్టంగా అవన్నీ అణిచిపెట్టుకొని అర్జున్ని గమనిస్తుంది. తన ముందు పసిపాపగా ఉన్న తన భార్యను చూసిన అర్జున్ చిన్న చిరునవ్వుతో ఆమెకు చాలా జాగ్రత్తగా స్నానం చేయించి బెడ్రూమ్లోకి తీసుకెళ్లి తను నిన్న స్నేహ కోసం ఆర్డర్ పెట్టిన ప్రెగ్నెంట్ లేడీస్కి కన్వీనియంట్గా ఉండే ఫుల్ లెంగ్త్ మ్యాక్సీ ఒకటి తీసి ఆమెకు వేసి ఆమెను రెడీ చేసి వెంటనే కిందకి వెళ్ళి జ్యూస్ చేసి తీసుకొచ్చి ఆమె చేత తాగిస్తూ, ఇప్పుడు ఎలా ఉంది స్నేహ అని అడిగాడు. అప్పటికే అర్జున్ తనకి చేస్తున్న సపర్యలు చూస్తూ శిలైపోయిన స్నేహ అర్జున్ ప్రశ్నతో కాస్త తేరుకొని అతన్ని గట్టిగా హగ్ చేసుకొని అలానే ఉండిపోయింది. తనలో ఉంది మాటల్లో చెప్పలేక స్నేహ ప్రస్తుత మానసిక పరిస్థితిని ఎలా ఉందో అర్జున్కి బాగా తెలుసు. ఆమె అటు మనసు లోతుల్లో ఉన్న బాధను తీసి పడేయలేక, అలా అని ఇటు అర్జున్ చూపిస్తున్న ప్రేమ ఆస్వాదించలేక తనలో తానే నలిగిపోతుంది. అర్జున్ చిన్నగా ఆమె వెన్ను నిమురుతూ, కూల్రా, అవసరమైన విషయాలు ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ఈ డ్రెస్ నీకు కంఫర్ట్గానే ఉంది కదా అని అడగగానే అప్పుడు చూసుకుంది స్నేహ తన ఒంటి మీద చేరిన కొత్త డ్రెస్ని. అది తనకి చాలా ఫ్రీగా అనిపించడంతో చిన్న చిరునవ్వుతో అర్జున్ వైపు చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి అర్జున్ ఫ్రెష్ అయ్యి డిన్నర్ తీసుకొచ్చి స్నేహకు తినిపించి టాబ్లెట్స్ వేసి తను కూడా తినేసి స్నేహ చేత రూమ్లోనే కాస్త అటు ఇటు వాకింగ్ చేయించి ఆమె కాసేపు కూర్చుంటాను అనడంతో అర్జున్ అప్పటికే చాలా మిస్డ్ కాల్స్ ఉన్న తన మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. తనకి కాల్స్ వచ్చిన ఆ సేవ్డ్ నెంబర్కి తిరిగి కాల్ చేశాడు. అటు సైడ్ కాల్ లిఫ్ట్ చేసిన వ్యక్తి ఏం చెప్పాడో తెలియదు కానీ అర్జున్ పెదాల్లో ఒక ఈవిల్ స్మైల్ వచ్చింది. అదే స్మైల్ బాల్కనీ నుండి లోపల బెడ్ మీద కూర్చున్న స్నేహ బాల్కనీ నుండి లోపల బెడ్ మీద కూర్చున్న స్నేహ బేబీ బంప్ నిమురుకుంటూ బేబీస్తో మాట్లాడడం కనిపించగానే ప్లెజెంట్గా మారిపోయింది. అర్జున్ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళేసరికి స్నేహ తన బేబీ బంప్ నిమురుకుంటూ, నన్ను క్షమించండి నాన్న, నేను అనుభవిస్తున్న మానసిక సంఘర్షణ వల్ల మీ గురించి ఇప్పటి వరకు సరిగ్గా పట్టించుకోలేదు. అసలు మీరు ఎలా ఉన్నారు అని మీ నాన్న తెలుసుకునే వరకు నాకు తెలియలేదు. అసలు నా కడుపులో ఉన్నది ఒకరు కాదు ఇద్దరు అన్న విషయం కూడా మీ నాన్న తెలుసుకునే వరకు నాకు తెలియలేదు. మీరు నా కడుపులో పడ్డ ఇన్ని నెలల తర్వాత నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. అమ్మ మీద కోపంగా ఉందా నాన్న? నాకు తెలుసు నా బాధలో పడి మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం తప్పే. ఏ తల్లైనా అలా చేయదు, కానీ నేను చేశాను అని ఏడుస్తూ వెక్కుతూ ఉండేసరికి అప్పటి వరకు ఆ మాటలన్నీ విన్న అర్జున్ మనసుకి చాలా బాధగా అనిపించింది. అదంతా తన వల్లే అని అర్జున్కి మరింత బాధగా అనిపించడంతో మౌనంగా వెళ్ళి స్నేహ ముందు మోకాల మీద కూర్చొని, స్నేహ ఏడవకురా, నువ్వు ఏడుస్తే నీ కడుపులో ఉన్న మన బేబీస్ కూడా బాధపడతారు అంటూ సున్నితంగా స్నేహ కన్నీళ్లు తుడిచి ఆమె చేతులు పట్టుకొని నీళ్లు నిండిన కళ్ళతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదురా, నిన్ను నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటూ అంత నరకం అనుభవించావంటే దానికి కారణం నేను, తప్పంతా నాదే. నువ్వు నిద్రపోయాను, నేను రోజు మన బేబీస్తో చెప్తూనే ఉన్నాను, అమ్మ నా వల్ల ఎన్ని బాధలు పడింది, నా వల్లే అందరికీ దూరమైంది, నా వల్లే అనాథలా బ్రతికింది అన్నాడు బాధతో కూడుకుపోయిన గొంతులో. అతని మాటలు విన్న స్నేహ మనసు మెలిపెడుతున్నట్టు అనిపిస్తుంటే వెంటనే అర్జున్ మొహాన్ని తన గుండెలకు దాచేసి మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండిపోయింది స్నేహ. అర్జున్కి తెలుసు స్నేహ తన కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే తట్టుకోలేదు అని. అందుకే ఎంత గిల్టీగా అనిపిస్తున్నా అర్జున్ తనలో తానే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఆ బాధ స్నేహలానే బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు. ఇప్పుడు స్నేహ తన బిడ్డలతో అలా మాట్లాడేసరికి తట్టుకోలేక తను అన్న మాటలు స్నేహ మనసుని బాధ పెట్టాయి అని అర్థం చేసుకున్న అర్జున్ మౌనంగా తన ప్రాణసఖి గుండెల్లో కళ్ళు మూసి ఆమె గుండె సవ్వడి వింటూ ఉండగా వాళ్ళని డైవర్ట్ చేస్తూ స్నేహ కడుపులో ఉన్న ఆ చిన్ని ప్రాణాలు తల్లి కడుపులో నుండి తండ్రి గుండెల మీద తన్నారు మొదటిసారి. ఆ స్పర్శకు స్నేహ అర్జున్ ఒక్కసారిగా ఉలిక్కిపడి కన్నీళ్లతో నవ్వుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా బేబీస్ అని అర్జున్ అంటుంటే హా అని స్నేహ అర్జున్ చేతులు పట్టుకొని తమ బిడ్డల మొదటి స్పర్శ వల్ల కలుగుతున్న ఫీలింగ్ ఇద్దరు ఒకేసారి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కళ్ళతోనే వారి భావాలు షేర్ చేసుకుంటూ ఉండిపోయారు. ఇంతలో వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ లోపల ఉన్న ఆ బుజ్జి రౌడీలు మళ్ళీ తన్నేసరికి స్నేహ ఉలిక్కిపడి ఆ చిన్ని నొప్పికి కూడా హాయిగా ఆస్వాదిస్తూ బంపు మీద తన అరచేతిని నిలిపింది. ఆమె ఫీలింగ్ అర్థమైన అర్జున్ కన్నీళ్లతో నవ్వుతూ స్నేహ చేతికి మరోవైపు తన రెండు అరచేతులు ఆనిచ్చాడు. అర్జున్ వెచ్చటి స్పర్శకు వరుసగా 4-5 సార్లు కిక్ బాక్సింగ్ చేసి అలసిపోయి బ్రేక్ ఇచ్చారు ఆ బుజ్జిగాళ్ళు. దాంతో స్నేహ నవ్వుతూ అలసిపోయినట్టున్నారు అనగానే అర్జున్ చిన్న చిరునవ్వుతో స్నేహ బేబీ బంప్ని ఇష్టంగా ముద్దాడి వెంటనే కిందకి వెళ్ళి జ్యూస్ చేసి తీసుకొచ్చి స్నేహ చేత తాగిస్తూ, మన వాళ్ళు అప్పుడే ఆడుకోవడం స్టార్ట్ చేశారు కాబట్టి నువ్వు ఇప్పటి నుండి మరింత జాగ్రత్తగా ఉంటూ ఇంకాస్త ఫుడ్ ఎక్కువ తీసుకుని బాగా రెస్ట్ తీసుకుంటూ ఉండాలిరా స్నేహ.
లేకపోతే ఇంకా వీక్ అయిపోతావంటూ ఆమె కాలు చేసిన గ్లాస్ పక్కన పెట్టి టిష్యూతో ఆమె పెదాలు తుడిచి కాస్త ప్రశాంతంగా కనిపిస్తున్న ఆమె మోమును చూసి సంబరపడుతూ, ఎలా ఉందిరా నీకు ఇప్పుడు అని అడిగాడు అర్జున్. అర్జున్ ప్రశ్నకు స్నేహ చిన్న చిరునవ్వే సమాధానం ఇచ్చింది. ప్రస్తుతానికి తమ బేబీస్ ఫస్ట్ కిక్ వల్ల కలిగిన అనుభూతిని గతం తలుచుకొని పాడు చేసుకోవడం అర్జున్ స్నేహాలిద్దరికీ ఇష్టం లేదు. అందుకే స్నేహ చిరునవ్వే సమాధానంగా ఇవ్వడంతో అర్జున్ కూడా ఇక ఆ సంభాషణకు పొడిగించకుండా స్నేహను జాగ్రత్తగా పడుకోబెట్టి, నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే పిలవరా, నేను ఇక్కడే పడుకుంటాను అని ఎదురుగా ఉన్న సోఫా దగ్గరకు వెళ్ళబోతుంటే స్నేహ అర్జున్ చేయి పట్టుకుని తన బలం కొద్ది వెనక్కి లాగి తన పక్కనే పడుకోమని కళ్ళతోనే సైగ చేసి చెప్పింది. ఆ మాత్రం దానికే అర్జున్ మనసు సంతోషంతో ఉరకలు వేస్తుంటే భార్య మాటని వేదంగా భావిస్తూ ఆమె చెప్పినట్టే ఆమె పక్కనే కాస్త దూరంగా పడుకొని సీలింగ్ వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరి మనసులు మిక్స్డ్ ఎమోషన్స్తో భారంగా ఉంది. పైగా ఒక పక్క పక్కనే ఉన్న ఒకరి కౌగిలిలో మరొకరు సేద తీరుతూ నిద్రపోవాలి. ఇద్దరి మనసులు తహతహలాడుతుంటే ఇద్దరికి నిద్ర పట్టక అలానే ఆలోచిస్తూ చాలాసేపు గడిపేశారు. కాసేపటికి ఇక స్నేహ ఉండబట్టలేక అర్జున్ దగ్గరకు జరిగి అతను చేతిని తీసుకుని తన బేబీ బంప్ మీదకి వేసుకుని కళ్ళు మూసుకుంది. ఆమె చేసిన పనికి అర్జున్ పెదాల్లో సన్నటి చిరునవ్వు పూయడంతో పాటుగా అర్జున్ స్నేహను తన గుండెల మీదకి చేర్చుకుని ఒక చేత్తో ఆమెను జోకొడుతూనే మరో చేత్తో బంపుని నిమ్మరడం మొదలుపెట్టాడు. ఆ 2 నిమిషాలకే గాఢ నిద్రలోకి జారుకుంది స్నేహ. అర్జున్ నిద్రలో ముద్దుగా ఉన్న స్నేహ నుదుటిని ఇష్టంగా ముద్దాడి బేబీస్ కిక్ని పదే పదే ఫీల్ అవుతూ, నువ్వు ఎక్కడున్నావో నాకు ఇప్పటికీ తెలియకపోయింటే నేను ఇదంతా చాలా మిస్ అయ్యుండేవాణ్ణిరా స్నేహ. అసలు వాళ్ళను మోస్తూ తల్లిగా నువ్వు కూడా ఫీల్ అవ్వలేకపోయావు. మనం ఈ పరిస్థితికి కారణమైన ఎవరిని వదిలిపెట్టనురా, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను అనుకొని మరోసారి స్నేహ నుదుటిని ముద్దాడి నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. ఉదయాన్నే అర్జున్ మొబైల్ పదే పదే రింగ్ అవ్వడంతో అర్జున్ గుండెల మీద ఉన్న స్నేహ అతని మెడ వంపులో తలదాచుకుని కుక్కపిల్లలా ముడుచుకుపోయింది. ఆమె కదలడంతో మేలుకున్న అర్జున్ తనని గట్టిగా చుట్టుకొని ముడుచుకొని ముద్దుగా నిద్రపోతున్న తన ప్రాణసఖిని చూడగానే ఉదయాన్నే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ కలిగింది. తన పెదాలకు అతి దగ్గరలో ఉన్న స్నేహ మెడ మీద చిన్నగా ముద్దు పెట్టి మళ్ళీ రింగ్ అవుతున్న మొబైల్ అందుకున్నాడు. అందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడదామనుకుని స్నేహను పక్కకి అడ్జస్ట్ చేయబోయాడు. కానీ స్నేహ నిద్రలో కూడా అర్జున్ని వదలడానికి ఇష్టపడకపోవడంతో తనలో తానే నవ్వుకుంటూ ఆమెను మరింత దగ్గరకు పదుముకొని మరో చేత్తో కాల్ లిఫ్ట్ చేశాడు. ఫోన్ కాల్లో అర్జున్, చెప్పు. అవతలి వ్యక్తి, సార్ లోకేష్ గారు ఇప్పుడే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు, ఏం చేయమంటారు? అర్జున్, ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆయన వెళ్ళేది ఆయన ఇంటికే కదా, అక్కడ ఆయన కోసం వాళ్ళ బంధువులు ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నాడు సాడిస్టిక్ స్మైల్ ఇస్తూ. అవతలి వ్యక్తి అర్జున్ మాటల్లో అంతర్యం అర్థమై, ఓకే సార్, అయితే ఫాలో చేయమంటారా? అర్జున్, కేర్ఫుల్ అనేసి కాల్ కట్ చేసి ఇంకా నిద్రలోనే ఉన్న స్నేహను చూసి నవ్వుకుంటూ స్నేహ లేరా అంటూ చిన్నగా ఆమె భుజం మీద తట్టాడు అర్జున్. అలాస్కాలో స్టార్ట్ అయిన లోకేష్ గారు తెల్లారుతుండగా హైదరాబాద్ చేరుకొని ఉదయానికి వైజాగ్ చేరుకున్నారు. రావడం రావడమే ఆయన డ్రైవర్కి కాల్ చేసినా ల్యాండ్లైన్కి కాల్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయకపోవడంతో ఇరిటేట్ ఫీల్ అవుతూ పని వాళ్ళందరినీ తిట్టుకుంటూ క్యాబ్ బుక్ చేసుకుని ఆయన ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక దారిలో ఆయన మేనేజర్కి అర్జున్ చుట్టూ పెట్టిన ఆయన మనుషులకు ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏమై చచ్చారు ఈ వెధవలందరూ, ఒకరు కూడా కాల్ లిఫ్ట్ చేయకుండా ఏం వెలగబడుతున్నట్టు ఛా అని తిట్టుకుంటూ అసలేం జరుగుతుందో అర్థం కాక బుర్ర బేజా ఫ్రై అవుతుంటే సార్ అని పిలిచిన క్యాబ్ డ్రైవర్ పిలుపుకు తేరుకొని తలెత్తి కారు విండో నుండి బయటకు చూసిన ఆయనకి అతని ఇంటి నిండా ఉన్న IT department police వాళ్ళని చూడగానే ఆయన ఏం చేస్తున్నారో ఆయనకే అర్థం కాలేదు.